mm <laughs> కేటీవీ ఆర్కెనెస్కి స్వాగతం అంబేద్కర్ పేరు చెప్పుకొని వైసీపీ నేతలు నీచ రాజకీయాలకు పాల్పడడం శౌచనీయమని రాజనగరం టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఎస్ఎస్ఎల్ మహిళా విభాగం స్టేట్ చైర్పర్సన్ కండవల్లి లక్ష్మి అన్నారు విజయవాడ నడిబొడ్డులోని అంబేద్కర్ సామాజిక న్యాయ మహా దాడికి పాల్పడడం చాలా దారుణమని వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేయడం తాగుతన్నారు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు హుందాగా ఉంటారని ప్రజలకు మేలు చేయడంపైనే దృష్టి పెడతారని అన్నారు వైసీపీ నేతల చేయడం కుయుక్తులు కుట్రలు పండడం తమ నాయకుడికి అలవాటు లేదని ఆమె స్పష్టం చేశారు అంబేద్కర్ పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్న జగన్ అసలు అంబేద్కర్ పేరుతో ప్రజలకు ఒరగ అని ఆమె ప్రశ్నించారు దాడులు మీకు మీరే చేయించుకుని ఎదుటి వారిపై బురద జల్లి లబ్ధి పొందాలని చూస్తే ప్రజలు సహించబోరని కండవల్లి లక్ష్మి అన్నారు గడిచిన ఎన్నికలలో ప్రజలు దారుణంగా ఓడించినప్పటికీ వైసీపీ నేతలు గుణపాట నేర్చుకోకుండా ఇంకా నీచ రాజకీయాలు చేయడం తగదన్నారు చంద్రబాబు ప్రజలకు మంచి చేస్తుంటే సహించలేక ఏదో ఒక విధంగా బురద జల్లాలని చూడడం సబబు కాదన్నారు ఇప్పటికైనా కుట్రలు కుతంత్రాలకు స్వస్తి పలికి ప్రజల మనసులను గెలుచుకునే కార్యక్రమాలు చేయాలని ఆమె హితవు పలికారు నా పేరు కండవేలు లక్ష్మి రాజానగరం నియోజకవర్గం దివన్చూరు గ్రామం నుండి మాట్లాడుతున్నానండి విజయవాడలో జరిగిన సంఘటనపై మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియపరచాలి కాబట్టి ఒక విషయం మీద మాట్లాడడానికి ముందుకొస్తున్నాను విజయవాడలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని మీద జగన్ గారి పేరును ఎవరు అగంతికలు తొలగించారని చాలా తప్పుడు ప్రచారాలతో వైసీపీ నాయకులు వాళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు అది మంచి పద్ధతి కాదని మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి ఎందుకంటే అలాంటి చెత్త రాజకీయం చేసే అంత నాయకత్వాలు మా నాయకుల దగ్గర ఉండవు మా ప్రభుత్వం ఒక మాటకి కట్టుబడి ఒక వ్యవహారశీలుగా నడిచే ప్రభుత్వం మా ప్రభుత్వం అందులో మా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా హుందా రాజకీయం చేసే నాయకుడు అండి ఆయన ఇలాంటి చిన్ని చిన్ని ప్రలోభాలు సృష్టించి మీరు ఏదో పెద్దగా లబ్ధి పొందేయాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారో అవన్నీ ప్రజలు చూస్తున్నారో అది జరగని పనండి అండి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉంటే మళ్ళీ కూడా మీరే రాబోయే రోజుల్లో చూదురు కానీ ఎందుకంటే మీరు ఎలాంటి నీచాతి నీచక నీచమైన రాజకీయాలు చేస్తూ ప్రజల మన్నాలు పొన్నేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు అవన్నీ జరగవండి అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని మీరు చేసిన ఉపకారం ఏంటో మీరు ప్రజలందరికీ ఒకసారి విన్నవించండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులు కూడా జ మన గత ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ విదేశీ విద్య అంబేద్కర్ గారు నిజంగా ఆయన రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి మీరు చట్టాన్ని కూడా మీ చేతుల్లోకి తీసుకున్నారు అది మీ నీచాతి నీచమైన రాజకీయం మా నాయకులు అలాంటి రాజకీయం చేయరండి ప్రతిదానికి మీరు చేసి మా నాయకుల మీదకు నెట్టేయడం అది మంచి పద్ధతి కాదని మీకు హెచ్చరిస్తున్నానండి ఎందుకంటే మీరు ఎన్ని చేసినా ప్రజల ప్రతిది కూడా కంటితో చూసి చేతితో సమాధానం చెప్పారు మీకు ఈరోజు ఎక్కడా లేని మెజార్టీ మా కూటమి సభ్యులకు వేసి గెలిపించుకున్నారు అది మీరు చూసి ఓరవలేక ఇలాంటి చిన్ని చిన్ని చేసి ఏదో సృష్టిద్దామని ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ ఏదో పెడదామని ప్రజల వైపు మీరు ఏదో చేస్తున్నారు కానీ అవన్నీ జరగని పనులండి ఇలాంటి కుట్రలు మీరు చేసేటప్పుడు ఆలోచించుకొని చేయడం చాలా మంచిది కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మీరు ప్రలోభాలు సృష్టించినా ఆయన్ని వయసుకి కూడా గౌరవం ఇవ్వకుండా తప్పుడు కేసులు పెట్టి మీరు చేసిన అగత్యాలు మామూలు కాదు అయినా అవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా మా నాయకుడు ఒక మాట మీరు అసెంబ్లీలో అడుగు పెట్టకూడ అడుగు పెట్టకూడదని సాసి ఆగిపోవాలి కానీ మా నాయకుడు ఆ రాజకీయం చేయలేదండి ఒకటే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలోకి గేటు దారొద్దు డైరెక్టర్గా రాని ఉండే అని చెప్పిన నాయక్ నాయకుడు హుందా నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన్ని మీరు ఏదో పెట్టి చూపించడానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఒక విషయం మీకు మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి అంబేద్కర్ గారిని అడ్డెట్టుకొని ఇలాంటి ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయడానికి వీలు లేదు మీ పే అంబేద్కర్ గారు విగ్రహం మీద మీ పేరెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంత పేరు ఎట్టారు మీరు ఆ పేరుని మీ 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 నాయకులే తీసేసి ఉంటారు తీసేసి మళ్ళీ అది మా మా నాయకుల మీద పెడుతున్నారు అది ఎంత తప్పండి మా నాయకులు ఎవరు అలా చేయరండి ఏది చేసినా డేరు డేరుగా చేస్తారు అదొకటి తప్పుడు ప్రలోభాలు ఎప్పుడు చేయరండి చాలా హుందాగా ఉంటారు మీరు చేయించేయడం ప్రజల మీదకి నెట్టేడు మా నాయకుల మీదకు నెట్టేడు మీరు ఇది ఒకటి నేర్చుకున్నారు ఇకలింపు చూపులు నవ్వుకుంటూ మీరు ఇదొకటి ఒకటి సృష్టిస్తున్నారు కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా మీరు రాబోయే రోజులు ఏదైనా చేసుకోవాలంటే చేయండి తప్ప ఇలాంటి తప్పుడు విషయాల్లో కానీ తప్పుడు వ్యవహారాల్లో కానీ ఇలాంటి చేయొద్దని మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నాను